ఇండియా హెల్త్ చెకప్ స్టాటిస్టిక్స్ చూస్తే కళ్ళు బైర్లు గమ్ముతాయి. ఓన్లీ 2023లోనే ఇండియన్స్ హెల్త్ చెకప్ మీద ఖర్చు పెట్టింది అక్షరాల 1,11,000 కోట్లు. ఈ మార్కెట్ 2028 కల్లా డబుల్ అవుతుంది. ఇందులో మీ కాంట్రిబ్యూషన్ ఎంత? డాక్టర్ జీ ద్వారా మీరు పే చేశారా? పే చేయాలనుకుంటున్నారా? హాస్పిటల్ వ్యవస్థ పన్నిన ఈ ట్రాప్లో పడొద్దు అనుకుంటున్నారా? అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి, కొన్ని సూచనలు అయితే ఇస్తాను, పాటించండి. Welcome to Aasan life. ఈరోజు 36వ రోజు 365 రోజుల సూర్య నమస్కారాల ఛాలెంజ్లో మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఫర్దర్గా వీడియోస్ నోటిఫికేషన్స్ నేరుగా మీకే వస్తాయి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. హెల్త్ చెకప్స్ ఎందుకు హాస్పిటల్ వదిలిన అతి పెద్ద ట్రాప్ అని చెబుతున్నా అంటే, వ్యవస్థను ఎలా చేస్తారంటే మన శ్రేయోభిలాషుల ద్వారానే మనకు చెప్పిస్తారు హెల్త్ చెకప్ చేయించుకోరా అని. ఎందుకు చెబుతున్నా అంటే ఈ విషయం నాకే జరిగింది. చాలా రోజులు శారీరకంగా మానసికంగా బాధపడిన తర్వాత ఒక శ్రేయోభిలాష దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు నువ్వు ఇన్ని రోజులు సఫర్ అయ్యావు కదా, నీకు ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఉంటుంది ఇంటర్నల్గా, హెల్త్ చెకప్ చేసుకో, కేవలం 299కే నేను ఆల్రెడీ చేయించుకున్నాను అని ఒక వ్యక్తి మనకి, మన మంచి కోరే వ్యక్తి మనకు చెబితే ఏం చేస్తాం మనం? ఆ ట్రాప్లో పడిపోతాం ఆటోమేటిక్గా. ఓకే, హెల్త్ చెకప్ చేయించుకున్నామే అనుకోండి, తర్వాత జరిగే పర్యవసానాలు ఏంటి? వాడు నెగిటివ్ ఇస్తే 299కే నిజంగా చేశాడా లేదా అని ఇంకొక పరీక్షా కేంద్రానికి వెళ్తాం. పాజిటివ్ ఇస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
వాళ్ళ ప్రయత్నం అంతా మన ఆరోగ్యం పట్ల ప్రేమని భయాందోళనలుగా మార్చటమే. ఎవడు సినిమాలో సాయి కుమార్ ఒక డైలాగ్ చెబుతాడు, మన ఇన్వెస్ట్మెంట్ అంతా వాళ్ళ భయమేరా అని.
చూడండి, ఈ హెల్త్ ఇండస్ట్రీ అంతా ఒక స్ట్రాటజీ ప్రకారం మార్కెటింగ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ స్ట్రాటజీ పట్ల వాళ్ళకి ఎంత నమ్మకం అంటే 2028కే 2.5 లక్షల కోట్ల బిజినెస్ చేయొచ్చు అని అంటున్నారంటే వాళ్ళ ప్లానింగ్ మనం అర్థం చేసుకోవచ్చు. దానికి చెప్పే రీజన్స్ ఏంటి? ఇన్సూరెన్స్ అడాప్టేషన్ పెరిగింది ఇండియాలో. 2, కార్పొరేట్ హెల్త్ చెకప్స్ అనేవి ఇంప్రూవ్ అయ్యాయి. 3, దీర్ఘకాలిక వ్యాధులు రోజు పెరుగుతూ ఉన్నాయి. 4, ఇండియాలో ఏజ్డ్ పాపులేషన్ పెరుగుతూ ఉంది. ఈ 4 విషయాలతో పాటు ఆన్లైన్లో డాక్టర్ జీ లాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. మన దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి మన భయాందోళనతో ఆడుకునే వాళ్ళు. చూడండి, ఇండివిజువల్గా ఇక్కడ చెప్పిన ఏ విషయాన్ని మనం మార్చలేము, కానీ మనం ఒక్క పని చేయొచ్చు, వాటికి రియాక్ట్ కాకపోతే చాలు. చూడండి ఫ్రెండ్స్, 35 నుంచి 45 సంవత్సరాల ఏజ్ గ్రూప్ వాళ్ళకి ప్రత్యేకంగా చెబుతున్నది ఏంటంటే, హెల్త్ పట్ల మనం ఆల్మోస్ట్ జంక్షన్లో ఉంటాం. మనం రియాక్ట్ కావాలా ప్రోయాక్టివ్గా ఉండాలనేది మన చాయిస్. ఫర్ ఎగ్జాంపుల్, రియాక్ట్ అయ్యామనుకోండి, నాడా దొరికినోడు గుర్రాన్ని ఎతికినట్టు ఇక టెస్టులు చేయించుకొని హాస్పిటల్కి వెళ్తాం. ఒక మంచి డాక్టర్నే సెలెక్ట్ చేసుకుంటాము.
మనం సేఫ్ హ్యాండ్స్లో ఉన్నామనే భ్రమలో హాస్పిటల్కి పెట్టే టైము, డబ్బు, తర్వాత మానసిక ప్రశాంతత, క్వాలిటీ ఆఫ్ లైఫ్ అన్నీ కోల్పోతాం. అదే లైఫ్ అని భ్రమిస్తాం. మీ ఆరోగ్యం పట్ల ప్రేమతో అడుగుతున్నా, గుండెల మీద చేసుకొని చెప్పండి, హాస్పిటల్ ద్వారా ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధుల నుంచి బయటపడ్డాడా? అదే ప్రోయాక్టివ్గా ఆలోచించామనుకోండి, మనకు 35 సంవత్సరాలు దాటాయిరా, కంపల్సరీ మనం హెల్త్ పట్ల కేర్ తీసుకోవాలని యోగానో ఎక్సర్సైజ్లో సూర్య నమస్కారాలు రోజు కన్సిస్టెంట్గా చేసిన వాడికి టైం మనీ సేవ్ అవుతుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, ఫ్యామిలీలో గౌరవం పెరుగుతుంది. ఒళ్ళు నొప్పులో, కాళ్ళు నొప్పులో, ఏ నరాల బలహీనత వచ్చి డ్రగ్స్కో ఆల్కహాల్కో అడిక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి. ఒక శాశ్వత పరిష్కారం దొరుకుతుంది హెల్త్కి. దయచేసి మన హెల్త్ పట్ల రియాక్టివ్ అప్రోచ్తో ఉండకండి, ప్రోయాక్టివ్ అప్రోచ్తో ఉండండి. ఒక చిన్న అనాలజీ నేను చేశాను, సూర్య నమస్కారాస్ వర్సెస్ హెల్త్ చెకప్స్. ఒక్కసారి డయాగ్రామ్లో చూడండి, మీకే అర్థమవుతుంది ఆ అనాలజీ ఏంటో. ఓకే, పర్పస్తో స్టార్ట్ చేద్దాం. పర్పస్సే చూడండి, ఇక్కడ జబ్బు ఏముందో కనుక్కోవాలని, అక్కడ జబ్బు లేకుండా ఎలా బతకాలో సూర్య నమస్కారాలు చెబుతాయి. అప్రోచ్ ఇక్కడ ప్యాసివ్, అక్కడ యాక్టివ్. ఇక్కడ కాస్ట్ ఎఫెక్టివ్ సూర్య నమస్కారాలు, ఇక్కడ ఎన్ని లక్షలు అవుతాయో తెలియదు. ఇక్కడ సైడ్ ఎఫెక్ట్స్, పొరపాటున వాడు ఫాల్స్ రిపోర్ట్ ఇచ్చాడు అనుకోండి, మన పరిస్థితి ఏంటి? అది అన్నెసరీ ట్రీట్మెంట్కి దారితీస్తుంది, హెల్త్ ఇంకా ఖరాబ్ అవుతుంది. అక్కడ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఇక టెస్టులు చేయించుకోవడం వల్ల ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉండవు. ఇక్కడ లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఆరోగ్యంతో పాటు లైఫ్ స్పాన్ పెరుగుతుంది, అర్థం చేసుకోండి. ఇక డెసిషన్ మీదే ప్రోయాక్టివ్గా ఆలోచించండి. ఇక్కడ డబ్బుతో పాటు డబ్బు కంటే విలువైన ఆరోగ్యాన్ని కూడా సెక్యూర్ చేసుకోవటానికి సూర్య నమస్కారాలు స్టార్ట్ చేయండి. పెద్దగా కాదు, రోజుకి 7 సూర్య నమస్కారాలు చేయండి. సూర్య నమస్కారాల గురించి ఎటువంటి డౌట్ ఉన్నా నాకు కాల్ చేయొచ్చు. ఈ విషయాలన్నీ మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. ఇంకొక వీడియోలో మళ్ళా కలుద్దాం.